Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు మార్కు సువార్త ఐదవ అధ్యాయంలో నుండి మనం చూద్దాం. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు గెరాసేనుల దేశానికి వచ్చారు. అక్కడ దోణి దిగగానే అపవిత్రాత్మ పట్టిన వాడు ఒకడు సమాధుల్లో నుండి వచ్చి యేసుకి ఎదురుగా వచ్చాడు. అతను సమాధులలో నివసించేవాడు. సంకెళ్లతో అతన్ని బంధిస్తూ ఉన్న ఆ బంధకాలన్నిటినీ ఉట్టినే సునాయాసంగా తను తెంపేస్తూ ఉండేవాడు. సో తను ఎన్ని సంకెళ్ళు వేసినా, ఎన్ని అంటే చేతికి సంకెళ్ళు వేసినప్పటికీ వాటన్నిటినీ తుత్తునీలుగా చేసేస్తూ ఉండేవాడు. ఎవ్వరూ కూడా తన్ని సాధు చేసుకోలేకపోయారు, మంచి చేసుకోలేకపోయారు, తనతో మాట్లాడలేకపోయారు. సో పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. తను ఎప్పుడు సమాధుల్లోనే ఉంటూ అక్కడే తను అంటే తను తాను గాయపరుచుకుంటూ ఉండేవాడు. యేసు ఎప్పుడైతే గెన్నె గెర గెరాసేనుల ప్రాంతానికి ఆయన దోణి దిగి వస్తున్నారో వెంటనే ఆ వ్యక్తి, సమాధులలో ఉండే వ్యక్తి మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేం పని, నన్ను బాధపరచొద్దు, దేవుని పేరట నేను నానపెడతానని చెప్పి బిగ్గరగా గట్టిగా కేకలేసి చెప్పాడు. వెంటనే యేసయ్య అపవిత్రాత్మ ఈ మనిషిని విడిచిపెట్టు అని ఆజ్ఞాపించారంతే. జస్ట్ ఒక్క మాట, అపవిత్రాత్మ ఈ మనిషిని విడిచిపెట్టిపో అని చెప్పి ఆయన యేసుక్రీస్తు ప్రభువారు ఒక్క మాట గద్దించేసరికి వెంటనే వాడు ఆ యొక్క అపవిత్రాత్మ తన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది. సరే, అక్కడ ఇంకా జరిగిన విషయాలన్నీ కూడా మనకు తెలుసు. అయితే యేసు ఆ యొక్క తనలో ఉన్న అపవిత్రాత్మను గద్దించినప్పుడు వెంటనే తన యొక్క శరీరంలో, తన మనస్సులో ఒక అద్భుతమైన కార్యాలు అతనిలో జరుగుతూ వచ్చినవి. ఆయన తను ఎట్లాంటి మార్పు తనలోనికి వచ్చింది అంటే, యేసయ్య దోనెక్కి అక్కడ వెళుతూ ఉన్నప్పుడు ఆ దయ్యాలు పెట్టిన వ్యక్తి తన్నుండనిమ్మని యేసును బతిమాలుతూ ఉన్నాడు. నేను కూడా నీతోనే వస్తాను యేసయ్య, నన్ను నువ్వు బాగు చేసావు, నా పరిస్థితి అంతా మారిపోయింది, నేను కూడా నీతోనే వస్తాను అని చెప్పి ఏ యేసుతో ఆ యొక్క వ్యక్తి అన్నప్పుడు ఆయా యేసయ్య అంటూ ఉన్నారు, నీవు నీ ఇంటి నీ ఇంటి వారి యొద్దకు వెళ్ళి ప్రభువు నీ యందు కనికరపడి నీకు చేసిన కార్యాలన్నిటినీ వారికి తెలియచెప్పు. దేవుడు నీ జీవితంలో ఎన్ని కార్యాలైతే చేశారో వాటన్నిటినీ కూడా నీ ఇంటి వారి యొద్దకు వెళ్ళి ప్రభువు నీ యందు కనికరపడిన చేసిన కార్యాలన్నీ కూడా వారికి తెలియచెప్పు. తనతో వస్తానని చెప్పినప్పుడు తను తను ఎక్కడికి వెళ్ళినా యేసయ్య తన సాక్ష్యం చెప్పించి గొప్ప పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలంటే తెచ్చుకోవచ్చు. కానీ యేసుకు అలాంటివి ఇష్టం లేదు. కాబట్టి యేసు ఏమంటూ ఉన్నారంటే, మొట్టమొదట నీ ఇంటికి వెళ్ళు, నీ తల్లిదండ్రులతో, నీ తోబుట్టువులతో, నీ యొక్క భార్య బిడ్డలతో నువ్వు కలిసి దేవుడు నీకు చేసిన కార్యాలన్నిటినీ కూడా వాళ్ళకి వివరించు. నువ్వు వారితో ఉండు. ఎంతో కాలం అయిపోయింది నువ్వు ఇల్లు విడిచిపెట్టి, ఇప్పుడు నువ్వు ఇంటికి వెళ్ళు, వారితో దేవుడు నీకు చేసిన కార్యాలన్నిటినీ కూడా వివరించి చెప్పు అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు తనకు చెప్పారు. అయితే తను మళ్ళా తన ఇంటికి వెళ్ళి తను యేసుక్రీస్తు ప్రభువారు తనతో చెప్పిన విషయాలన్నిటినీ కూడా దెకపొలిలో ప్రకటింపనారంభించినప్పుడు అందరూ ఆశ్చర్యపడ్డారట. తన ముందు జీవితము దెకపొలి ప్రాంతానికి తెలుసు, అలాగే గెరాసేనుల ప్రాంతానికి తెలుసు, ఆ చుట్టుప్రక్కల ప్రాంతాలన్నిటికీ కూడా అతను ఎవరు, ఎలాంటి వాడు, ఏం చేస్తాడు అనే విషయాలు అందరికీ తెలుసు. అలాంటి వ్యక్తి యేసు నా కొరకు చేసిన కార్యాలు ఇవి అని తన యొక్క కుటుంబీకులందరికీ చెప్పడం, తన ఇరుగు పొరుగు వారికి, తన బంధువులకు అందరికీ ఈ విషయాలన్నిటినీ కూడా ప్రకటించడం మొదలుపెట్టినప్పుడు వారందరూ కూడా ఆశ్చర్యపోయారంట. దేవుడు ఎన్ని గొప్ప కార్యాలు తన జీవితంలో చేశాడో, ఎలాంటి బంధకాల నుంచి దేవుడు తనను విడిపించాడో, తన మనస్సు తన యొక్క శరీరము రెండు కూడా స్వస్థపడినవి. ఇప్పుడు దేవుని వెతుకుతూ ఉన్నాడు, దేవుని కూడా వెళ్ళాలనుకుంటున్నాడు, దేవుని కొరకు ఒక సాక్షిగా ఉండాలని తను కోరుకుంటూ ఉన్నాడు. నిజమే ప్రియులారా, మన వ్యక్తిగత జీవితాల్లో కూడా ఎన్నో బంధకాల నుండి, ఎన్నో సమస్యల నుంచి ప్రభు మనల్ని విడిపి విడిపించి ఉన్నారు. కానీ మనకి మనసుంది, అన్నీ ఉన్నప్పటికీ మనము ప్రభువును వెంబడించలేకపోతూ ఉన్నాం, ప్రభు కొరకు ఒక సాక్షిగా ఉండలేకపోతూ ఉన్నాం. కానీ ఎంతో కాలము బాధను అనుభవించిన వాడు, మానసికంగా అసలు ఏం జరుగుతుందో ఏంటో తెలియని వాడు ప్రభు యొక్క స్వస్థత కార్యాలను బట్టి, తన మానసికంగా శారీరక ఆ స్వస్థత కార్యాన్ని బట్టి తను ఏం చేస్తూ ఉన్నాడు అంటే దేవుని కొరకు ఒక సాక్షిగా ఉండి ఉన్నాడు.
వింటున్న ప్రజలు, చూస్తున్న ప్రజలకి అది ఎంతో ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంది. ఈరోజు మన సాక్ష్యాన్ని చెప్తూ ఉన్నప్పుడు ఇతరులకు ఆశ్చర్యం కలుగుతూ ఉందా? మునపటికి ఇప్పటికీ మన జీవితంలో ఏదైనా మార్పు, తేడా కనిపిస్తూ ఉందా? సో అలా కనిపించాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. సో మన వ్యక్తిగత జీవితంలో, ప్రతి ఒక్కరి జీవితంలో మెంటల్గానేంటి, ఫిజికల్గానేంటి, ఎన్నో అద్భుతమైన కార్యాలు దేవుడు మన జీవితాల్లో చేశాడు. వాటిని బట్టి దేవునికి సాక్షిగా ఉందాం. సకలాశీర్వాదములకు కారణభూతుడ మా యెహోవా పరిశుద్ధుడా, నీవు నమ్మదగిన దేవుడు ప్రభువా. నిన్ను ఆశ్రయించిన వారిని ఎన్నడూ మీరు విడిచిపెట్టే దేవుడు ఎంత మాత్రము కాదు. నీ కరుణ హస్తము బిడకు తోడుగా ఉంది. నీ బలమైన ఆత్మతో బిడను మీరు నింపి ఉన్నారు. నీ దయగల హస్తములో బిడను చెక్కుకుని ఉన్నారు. తండ్రి, ఇదిగో ఈ ఈ బిడ్డ నా ప్రభువా ఎన్నో బలహీనతల నుండి, మానసికంగా నాయన శారీరక బలహీనతలన్నిటి నుండి కూడా మీరు విడిపించి ఉన్నారు. నా తండ్రి, ఇదిగో నీ బిడ్డ ఎప్పుడు నీ చెంతకు ఉండాలనే కోరికతో బిడ్డను మీరు నింపారు. నీకే స్తోత్రాలు నాయన. మీరు చేసిన అద్భుతమైన కార్యం ఇతరులకు సాక్షిగా ఉండడానికి బిడ్డను మీరు నిలవబెట్టుకుంటూ ఉన్నందుకు తండ్రి మీకు మా నిండు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ నాయన ఈ యొక్క ఈ దయ్యం పెట్టిన వ్యక్తిని మా జీవితంలో ఒక మంచి మాదిరిగా మీరు ఉంచారు. నాయన మా జీవితం ఇతరులకు అనేకులకు మాదిరికరంగా ఉండునట్లుగా ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డను ప్రభువా నీ కొరకు ఒక మాదిరిగా మీరు చేసుకున్నందుకు మీకు స్తుతి చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.